చూడండి, మనం అందరం హ్యూమన్ బీయింగ్స్. అవి రెండు మాటలు, human plus being. So human అనేది హ్యూమస్ నుంచి వస్తుంది, అంటే మట్టి. ఇది మట్టి శరీరం. మనమంటాం మట్టి శరీరం కాబట్టి మట్టిలో కలిసిపోతుంది. సో దీన్ని మనం హ్యూమన్ అంటాము, హ్యూమస్. బీయింగ్ అనేది ఇక్కడుంటుంది. సో బీయింగ్ అంటే ఈ శరీరం యూజ్ చేసే ఎనర్జీ అన్నమాట. అందుకని దీన్ని మనం బీయింగ్ అంటాము, స్పిరిట్ అంటాము, దీన్ని పవర్ అనొచ్చు, కాన్షియస్నెస్ అనొచ్చు, లైట్ అనొచ్చు, సోల్, ఆత్మ. ఇవన్నీ పదాలు మాత్రమే. ఇది ఒట్టి శరీరం మాత్రమే కాదని అర్థం చేసుకోవాలి. ఒట్టి బుర్ర మాత్రమే కాదు. ఈ బుర్రని ఇంకెవరో ఉపయోగిస్తున్నారు. ఈ బుర్ర ఎలాంటిది అంటే అది రోబోట్ లాంటిది, కంప్యూటర్ లాంటిది, ఇంకా కంప్యూటర్ ఆపరేటర్. సో ఇదొక రోబోట్, ఫిజికల్ కాస్ట్యూమ్. కంప్యూటర్ అనేది బ్రెయిన్. ఆపరేటర్ అనేది ఎవరు? నేను. అంటే మనం సూచనను ఇస్తాము. బుర్ర ఆ సూచనను ప్రక్రియ చేసి శరీరం అమలు చేసేలాగా చేస్తుంది. కానీ ఇవాళ మనకి శరీరం గురించి తెలుసు, బుర్ర గురించి తెలుసు. కానీ మనకసలు మన గురించి ఏమీ తెలీదు. అందుకని నాకు సొంతమైన దాన్ని నేను అని అంటున్నాం. అంటే నేను శరీరం మాత్రమే కాదు, నేను మగాడిని, ఆడదాన్ని, నేనొక భర్తని, ఒక భార్యని, డాక్టర్ని, లీడర్ని, అంతా నేను అంటాము. నేను హిందూ, నేను ఇండియన్, అన్నిటికీ నేను అంటాము. అది నేను కాదు, అంతా నాదే, ప్రతిదీ నాదే. వీటన్నిటినీ కూడా మనం మనది అంటాము. నేనే ఆ బీయింగ్, ఇదంతా నాది. దీని గురించి ఒక్కసారి తెలిస్తే నేనే సృష్టికర్తనని తెలుస్తుంది. ఆ ఆలోచనలకి ఇంకా చెప్పాలంటే అది మీ ఆసక్తి. మీరు దేని మీద ఆసక్తి చూపిస్తారో అది మీకు కనిపిస్తుంది. కానీ నా జీవితంలో నేను అలా ఆలోచించకపోతే ఆటో మోడ్కి నేను విరుద్ధంగా బ్రతుకుతాను. అందుకే జాగ్రత్తగా ఉండమని అందరూ చెప్తారు. ఆలోచనల నుండి జాగ్రత్తగా ఉండాలి. లోపలికి వెళ్ళాలంటారు, అందరూ కన్ఫ్యూజ్ అయిపోతారు. ఎక్కడికి వెళ్ళాలి? లోపలికంటే నేను అసలు ఎక్కడికి వెళ్ళాలి? సో లోపలికి వెళ్ళాలి అంటే లోపలంటూ ఏమీ ఉండదు. దాని అర్థం లోపల అంటే మీ ఆలోచనలు క్రియేట్ అయ్యే చోటు. సో లోపలికి వెళ్ళండి అంటే అది చూడండి. ఎప్పుడు చూసినా చుట్టుపక్కల చూడకండి. ఎప్పుడు చుట్టుపక్కల ఏం జరుగుతుందో చూస్తూ ఉంటాం. లోపలికి వెళ్ళడం అంటే ఆలోచించడం. ఆలోచన ఎక్కడ మొదలవుతుంది? ఎప్పుడైతే మనం ప్రతిరోజు కొన్ని క్షణాలు మెడిటేట్ చేస్తామో అప్పుడు మెదడు మీద దృష్టి ఉంటుంది. ప్రాక్టీస్ అనేది అక్కడ మొదలవుతుంది. రోజంతా చూడని ఆ చోటుని మనం ఆ సమయంలో చూస్తాము. ఒక్కసారి మెడిటేట్ చేస్తే రోజంతా మనం అక్కడే చూడడం మొదలు పెడతాము. అంటే ఇంట్లో ఒక మూలని మనం ఎప్పుడూ పట్టించుకోనట్టు మిగతా అంతా కూడా మనం పట్టించుకుంటాము. సో ఆ నేను అనేది ఇక్కడుంటుంది. ఆ ఎనర్జీ అది బ్రెయిన్లో ఉంటుంది, హైపర్థాలమస్ ఇంకా పిట్యూటరీ గ్లాండ్ మధ్యలో ఆ ఎనర్జీ అక్కడుంటుంది. ఇక అక్కడి నుంచి ఆలోచనలు మొదలవుతాయి. ఆ ఆలోచన వైబ్రేషన్ లాంటిది, అది ట్రిగర్ అవుతుంది. బ్రెయిన్లో ఆ ఆలోచన మొదలైతే మిగతావన్నీ శరీరం ద్వారా జరుగుతాయి. అంటే ఆ ఆలోచనలను నేను సృష్టించాను అంటే బుద్ధిపూర్వకంగా ఆలోచనలు మనం క్రియేట్ చేస్తున్నాం.